Hi friends, welcome to Arushi vanga. చైర్లోనంట తను కూర్చుంటే తన ఒళ్ళో మా కోడల్ని కూర్చోబెట్టాలంట. సరే అని వాళ్ళ అత్త కూర్చోబెడుతుంది. తను గట్టిగా పట్టేసుకుంది. ఆరుషి తన ఒళ్ళో కూర్చోపెట్టగానే మంచిగా పట్టేసుకుంది. తనిక్షని ఎత్తుకోగానే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది ఆరుషి. బాగా ఎంజాయ్ చేస్తుంది తనిక్షతో టైం స్పెండ్ చేయడం, తనతో ఆడుకోవడం, తనని ఆడిపియడం, తన అల్లరి బాగా ఎంజాయ్ చేస్తుంది ఆరుషి. మూతి మీద కొడతా ఉంది. మళ్ళీ ఎక్కడ పడేస్తుందేమో అన్నట్టు వాళ్ళ అత్త తీసేసుకోగానే ఇలా అని చూస్తుంది. కొంచెం సేపు ఎత్తుకుందామని ట్రై చేసింది కానీ వాళ్ళ అత్త ఇవ్వలేదు. ఎక్కడ కింద పడేస్తుందేమో అని నా వంక చూస్తుంది, అమ్మ ఇవ్వమని. ఇలా కాదని తనే వెళ్ళి ఎత్తుకుందామని ట్రై చేసింది. కాకపోతే తనిక్ష ఏడ్చింది, పాపం భయపడింది. ఇక వెళ్ళి అక్కడ కూర్చొని అమ్మ తనిక్ష అని పిలుస్తూ ఆడిపిస్తా ఉంది. తనిక్షని కుర్చీలో కూర్చోబెట్టి ఒక ఫోటో తీద్దామని వాళ్ళ అత్త అడిగితే తను ఇవ్వదంట, కుర్చీ తనదంట, అస్సలు ఇవ్వట్లేదండి. ఇద్దరిని పక్క పక్కన నిల్చోబెట్టి కొన్ని పిక్చర్స్ క్యాప్చర్ చేశామండి. లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఎలా పట్టుకుంటుందో చూడండి తనుని. అస్సలు వినట్లేదు. తనతో భుజం మీద చెయ్యమ్మా అనగా చెయ్యేసింది. మళ్ళీ ముందటి నుంచి పట్టుకుందామని ట్రై చేసింది కానీ పడిపోతుంది తనిక్ష. చూడండి ఫన్నీ ఫన్నీగా చేస్తుంది ఆరుషి. ఆరుషి తనిక్ష దగ్గరికి వెళ్ళి తనిక్షని డ్యాన్స్ చేపిస్తూ ఉంది. చూడండి ఫన్నీ అనిపించింది నాకు. అస్సలు వినట్లేదు నా మాట ఆరుషి. తన ఇష్టం అంట తనిక్ష విషయంలో. ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతా ఉంది తనిక్ష రావడంతో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
తను నెత్తుకో ఆరుషి.